శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనమందరం
అవసరం ఉంది. ఒక సైడు ప్రజలు కూడా భారీ ఎత్తున మెజార్టీ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా విఫలమైనారు. చెప్పిన హామీలు ఆయన ఏ విధంగా ప్రజలు మర్చిపోతారు. ఐదేళ్ళు అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మర్చిపోయాను చేశారు, మళ్ళీ రెండు వేల నమ్మకం పూర్తిగా మనకుంది. ఇచ్చినటువంటి కమిటీలు కూడా చాలా మన ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరూ కూడా జగనన్నను మరి కన్విన్స్ చేసి మనందరి కోసం ముఖ్యంగా కార్య మనం దాచిపెట్టుకోవచ్చు అన్నంత మాత్రాన మనం ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నా. మీతో కలిసికట్టుగా మేమందరం కూడా నియోజకవర్గ స్థాయిలో కానీ ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం. జగనన్న ఇరవై ఏళ్ళకి ఎక్కువగా ఎన్నో
అభ్యర్థుల విజయం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. కానీ కొన్ని అనివార్య కారణాలు, మరి ఇప్పుడే జిల్లా అధ్యక్షులు గారు చెప్పారు, మరి ఏదైతే ఈవీఎంల ట్యాంపరింగ్ అయితే ఏమి, మరి ఏం జరిగిందో కానీ మరి మనం ఊహించిన పరిణామాలు మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఈ పదవులు ఉన్న నాయకులు కానీ లేని వారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరం కూడా సమానమే, అందరం కూడా కార్యకర్తలమే. ఏదో కొంతమందికి ఇవ్వద్దని తప్పక ఇదే మీరు అనుకోవాల్సింది ఎవరు కూడా పని లేదు.
ఎవరు గురి కాకండి. చాలా మంది చెప్తున్నారు, ఈ రకంగా కేసులు పెడుతున్నారు, ఈ రకంగా ఇల్లులు కూల్చుతున్నారు, ఆస్తులు లాక్కుంటున్నారు, అయినా ఏంటి మీ ధైర్యం, ఏంటి మీరు జగన్మోహన్ గారు వెనకాల ఎందుకు నడుస్తున్నారు అని చెప్పి. ఒక్కటే, ఆయనకు ఉన్నటువంటి ధైర్యం, ఈ కండువాకు ఉన్నటువంటి బలం, ఈ పార్టీకి ఉన్నటువంటి స్ట్రెంగ్త్. ఈ రోజు మన జిల్లాకు సంబంధించి.
పాత్రగా మనం ఏం చేస్తే మన మీదకి వస్తుంది అనేటువంటి ఒక అలసత్వం తీసుకొని స్తబ్దంగా మనం అందరం కూర్చొని ఉందాం. ఇది మంచిది కాదు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అక్రమాలు జరుగుతాయో, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అవినీతిని మనం నిలదీయాలి.
మనం దీన్ని అలంకారంగా తీసుకోకుండా మన పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారేమో అన్ని లెక్కలేస్తుంటాడు, నేను చెప్పిందే చేయగలుగుతాను, నేను చేయలేనిది చెప్పను అని చెప్పి చెప్తారు. మరి అది మనం రెండు వేల పద్నాలుగులో కట్ట కడపటి ఓదార్పు యాత్ర మా జిల్లాలో జరిగింది. అప్పుడు శ్రీకాళహస్తిలో ఆయన లాస్ట్ రోజు బస చేశారు. మరుసటి రోజు నెల్లూరుకి వెళ్తారు. ఆ రోజు మమ్మల్ని అందరినీ పిలిచారు. ఎవరైతే ఆ మేనిఫెస్టో కమిటీలో సభ్యులుగా ఉన్నామో వాళ్ళందరినీ కూడా పిలిచి రాత్రి రెండు గంటల దాకా సమావేశం ఏర్పాటు చేశారు. నేను ఎంతసేపటికి రైతు రుణమాఫీ చెప్పాలా, లేదంటే అర్ధమన మనం చేస్తామని చెప్పాలా, మీరు చెప్తే నమ్ముతారు, చంద్రబాబు నాయుడు చెప్తే నమ్మరు, మీరు చెప్తే కనుక తప్పకుండా మనకు అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటుందంటే రాత్రంతా కూడా లెక్కలేసి నేను మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేయలేను అని చెప్పాడు.
గారు ఆశించి మమ్మల్ని అందరినీ కూడా నియమించిన పరిస్థితి. సో డెఫినెట్ గా మనం ఇక్కడ డయాస్ పైన ఉన్న వాళ్ళు మాత్రం పైన ప్రెస్ మీట్ ఉంది వాళ్ళకు. సో అందరూ కూడా కిందనేనా? సో ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ లో పాల్గొనవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.
మరి నిన్నటి రోజు చూస్తే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదు, అన్నీ కూడా అమలు చేయడం సాధ్యం కాదేమో అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకు ముందంతా కూడా ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్తో అంతా కూడా నేను ఎకనామిక్స్ చదివాను, నేను మేనేజ్మెంట్ అనేది చక్కగా చేయగలుగుతాను, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చుకునేవాడు. మరి ఈ హామీలు ఇచ్చే ముందు మీకు తెలియదా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం చేయగలుగుతామా చేయలేమా అని? చేసేది ఉంటే చెప్పింది చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి గారే చేసేవారు కదా అని అడుగుతా ఉన్నాను. చెప్పింది చేయలేకే మనం ఆర్థిక పరిస్థితి అనుకూలించదు కాబట్టి ఉన్న పథకాలన్నీ కూడా అమలు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే, నేనేమో చెప్పిన అబద్ధం మీద అబద్ధం చెప్పి ప్రజలందరినీ కూడా మోస మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఒక మూడు లక్షలు మూడు లక్షలు కుటుంబానికి వస్తూ ఉంది, లేదా ఐదు లక్షలు వస్తూ ఉంది. అలాంటి కుటుంబం ఆలోచన చేసి మాకు పది లక్షలు వస్తుంది చంద్రబాబు వస్తే, ఆయన చెప్పిన లెక్కలన్నీ వేసుకొని వీళ్ళు పది లక్షలు వస్తుంది, పదహైదు లక్షలు వస్తుంది. మరి ఏమైంది ఇదంతా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు నేను చేయలేనంటే మరి ఇలాంటి వ్యక్తులను రాజకీయాలలో కొనసాగించవచ్చా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అబద్ధం చెప్పి అధికారికి రావడం అనేది చాలా దుర్మార్గం. ఈ రాష్ట్ర ప్రజల మనోభావాల మీద, వారి హక్కుల మీద రాళ్ళు వేసేట్లే అని చెప్పి కూడా మరి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు చూస్తే ఏడు నెలల్లోనే నువ్వు ఒక లక్ష పంతొమ్మిది ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేశావు. మరి ఏ ప్రాజెక్ట్ కట్టావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, లేదా ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేస్తావు? ఏది కూడా చేయకుండా కేవలం మీ డబ్బంతా కూడా నీకు ఎక్కడ ఆదాయం వస్తుందో అక్కడ ఖర్చు చేసే విధంగా ఈరోజు క్యాపిటల్ చుట్టూ మొత్తం కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. మరి ఇంత దుర్మార్గంగా రాష్ట్ర ప్రజలను మోసం చేసి అప్పులు చేసినవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ మీ సొంత లాభం కోసం, మీ సొంత సంపాదన కోసం ఈరోజు మీరు చేస్తూ ఉన్నారనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలా.
నేను వెనకాల మాట్లాడదు.
అదేవిధంగా ఈ హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చలేదు. మనం చూస్తే.